మీకోసం మంచి మాటలు మిత్రమా. పైకి కనిపించినంత అందంగా ఏ ఒక్కరి జీవితాలు ఉండవు. కొందరు సంతోషంగా ఆనందంగా ఉన్నట్లుగా నటిస్తారు. మరికొందరు ఎవ్వరికీ ఏమీ తెలియకుండా గుట్టుగా నెట్టుకొస్తారు. మరికొందరైతే ఆందోళన పడుతూ అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఎందుకు ఇలా ఉంది అని బాధపడుతూ ఉంటారు. ఈ భూప్రపంచంలో ప్రతి ఒక్కరికి సమస్యలుంటాయి, బాధలుంటాయి, కష్టాలు ఉంటాయి, అలాగే సుఖ సంతోషాలు ఉంటాయి. కానీ కొంతమంది అయితే అనుభవిస్తున్న సుఖ సంతోషాలను పక్కన పెట్టి వచ్చిన బాధ గురించే ఎక్కువగా మనసుని హింసించుకుంటూ ఉంటారు. ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నాకే ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారు. ఇలా ఉండడం వల్ల వచ్చిన సుఖ సంతోషాలను కూడా మనస్ఫూర్తిగా అనుభవించలేకపోతారు. వచ్చిన కష్టం, ఉన్న సమస్య గురించి అతి ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. ప్రతి వారి జీవితంలోనూ కష్ట సుఖాలనేవి వచ్చిపోయే బంధువుల్లాంటివి. వాటి గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు. మనం కష్టాలను లెక్క చెయ్యకుండా ముందుకు సాగిన రోజున విజయాలన్నీ మన వెంటే వస్తాయి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మెదడుని తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఈ ప్రపంచం మీకు అడుగడుగునా పరీక్షలు పెట్టడానికే చూస్తుంది. బయట నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మీ కుటుంబం మీ కోసం ప్రేమను పంచడానికి చూస్తూ ఉంటుంది. అందరికీ నీ విలువ అర్థమవ్వవలసిన అవసరం లేదు. నిన్ను ప్రేమించే నీ వారికి అర్థమైతే చాలు. దేవుడిచ్చిన ఈ జీవితంలో కష్టం ఎదురయ్యిందని తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రోజు కష్టం ఎలాగ వచ్చిందో రేపు సుఖము అలాగే వస్తుందని ధైర్యంగా ముందుకు సాగండి. తప్పకుండా నువ్వు కోరుకున్న జీవితం నీ ముందుంటుంది. అనునిత్యం సంతోషంగా ఉండగలిగిన వారే ఇతరులను సంతోషంగా ఉంచగలుగుతారు. ఏం జరిగినా మన మంచికే అని సంతోషంగా ఉండడానికే ప్రయత్నించండి. ఎప్పుడు ఎదుటివారి తప్పులను ఏలెత్తి చూపేవారు సుగంధమైన పుష్పాలను వదిలి పుండు మీద వాలే ఈగలాంటి వారు. ఏ జీవితం శాశ్వతం కాదు, ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. జీవించి ఉన్న ఈ కొద్ది కాలంలోనే బంధాలు, బాధలు, బాధ్యతలు. రేపు అనేది చూస్తామో లేదో తెలియని మన బ్రతుకులకు పగలు, ప్రతీకారాలు, కక్షలు, పంతాలు, పట్టింపులు ఎందుకు? ఉన్నంతకాలం అందరితో కలిసిమెలిసి సంతోషంగా జీవించాలి. సమయం చాలా విలువైనది. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చెయ్యగలదని మాత్రం గుర్తుంచుకోండి. నమ్మకం అనే చిన్న విత్తనం లేకుండా ఇష్టం, స్నేహం, ప్రేమ ఏ బంధమూ మొలకెత్తదు, దృఢంగా వృక్షంగా మారదు. హింస అంటే శారీరకంగా బాధ పెట్టేదే కాదు, మాటలతో ఎదుటి వారిని బాధ పెట్టేది కూడా హింసే అవుతుంది. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే ఇంకా మంచివాడిలా నటిస్తున్నాడు. చిన్న సినుకంత అనుమానమైనా సరే ఏ బంధానికైనా ప్రమాదమే. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా ద్వేషానికి, దూరానికి అదే కారణమవుతుంది. మనది కానిది ఎదుటి వారికి వచ్చేది మనం లాక్కుంటే మనకు వచ్చేది భగవంతుడు మనకి రానివ్వడు. బాధలనేవి గాలి లాంటివి, అది లేని చోటంటూ ఎక్కడా లేదు. నీకొక్కడికే బాధలున్నట్టు నీ మనసుని హింసించుకోకు. చాలా మంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని మాత్రం మర్చిపోకు. ప్రేమగా పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా మనవాళ్ళు అవుతారు. నువ్వు కఠినంగా మాట్లాడితే నీ వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అవుతారు. అందుకే నీ మనసు ఎంత ఒత్తిడిలో ఉన్నా ప్రేమగా మాట్లాడడం నేర్చుకో. ఎవరైనా సరే అందంగా ఉన్నారా లేదా అన్నది ముఖ్యం కాదు, అందమైన మనసు ఉందా లేదా అన్నదే ముఖ్యం. మనుషులు చెప్పే పాఠాల కంటే మన కష్టాలు చెప్పే గుణపాఠాలే జీవితంలో మనల్ని గొప్ప స్థాయిలో నిలబెడతాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో అని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేన్ని సాధించలేడు. మంచిదని బాగుంటుందని నీకు అర్థమైనది వెంటనే మొదలుపెట్టు. అప్పుడే జీవితంలో నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.